నిన్న జరిగిన మీటింగ్లో, నిన్న ఆంధ్రప్రదేశ్లో జరిగిన మీటింగ్లో పెన్షన్లకు సంబంధించి వాడి వేడిగా చర్చ అయితే జరిగిందనమాట. మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి చాలా పెన్షన్లు అయితే పక్కదారి పడుతున్నాయని చెప్పేసి మీటింగ్లో చర్చించడం అయితే జరిగింది. చాలా పెన్షన్లకు సంబంధించి పక్కదారి పట్టడంతో నిధులు అయితే వృధా అవుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో పెన్షన్లకు సంబంధించి అధికారులకు దిశానిర్దేశం అయితే చేశారు. పెన్షన్లకు సంబంధించి ntr bharosa పెన్షన్లకు సంబంధించి రెండు కొత్త విధానాలు అయితే తీసుకొస్తున్నామని చెప్తున్నారు. అందులో మనం చూసుకున్నట్లయితే ఆధార్ బేస్డ్, ముఖ్యంగా ఆధార్ బేస్డ్ చూసుకొని పెన్షన్లు కరెక్ట్గా ఇన్ టైంలో పంపిణీ చేస్తున్నారా లేదా, అసలు వ్యక్తికే పంపిణీ జరుగుతుందా లేదా అనే విషయాలను అయితే ఉన్నతాధికారులు అయితే తెలుసుకోవాలి. కలెక్టర్లకు అయితే బాధ్యతలు అప్పగించడం అయితే జరిగిందనమాట. కలెక్టర్లు అందరూ ఎప్పటికప్పుడు అసలు వాస్తవ వ్యక్తికే పెన్షన్లు అందుతున్నాయా లేదా, ఆ వ్యక్తికి అర్హత ఉందా లేదా, ఇన్ టైంలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా లేదా అనే విషయాలను అయితే ఎప్పటికప్పుడు అయితే ఈ ఆధార్ బేస్డ్ ద్వారా తెలుసుకోవాలని చెప్పేసి చెప్పారు. అయితే మనకు ఆల్రెడీ ఏదైతే సర్వే జరిగిందో ఇందులో 11,000 మందికి అయితే సర్వే చేస్తే అందులో దాదాపు 500 మంది అయితే తప్పు పెన్షన్లు అయితే ఉన్నాయని గుర్తించారు కదా. దీనికి సంబంధించి కూడా ప్రస్తావన అయితే వచ్చింది. అయితే దీనిపై తొందరలోనే ప్రకటన అయితే రాబోతోందని, రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీ అయితే జరగాలని మంత్రులందరూ కూడా అధికారులందరూ కూడా సూచించినట్టుగా తెలుస్తుందన్నమాట. సో దీన్ని బట్టి మనకి రాష్ట్ర వ్యాప్తంగా అందరి పెన్షన్లు కూడా తనిఖీ అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే బోగస్ పెన్షన్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మీటింగ్లో తేల్చడం జరిగిందనమాట. అందువల్ల పెన్షన్లకు సంబంధించి ఇది ఒక కీలక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను.